V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
సార్ అక్కడ మీకు బాగా గుర్తుండిపోయిన సంగతి చెప్పండి. ఫస్ట్ పోస్టింగ్ కదా కాలువ సీత శ్రీరాంపురం.
కాలశ్రీరాంపూర్ ఫస్ట్ పోస్టింగ్లో మనకు ప్రధానంగా ఏంటంటే ఇది నేను చెప్పాను కదా మీకు, మెడికల్ క్యాంప్ కాకుండా అంటారా, అంటే అక్కడ మనకి ఒక సందర్భం ఏముంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మా పక్కన విలేజ్లో ఒకతను మర్డర్ కాబట్టాడు.
మెడికల్ క్యాంప్ కాకుండా. హ్మ్. హుహు.
అప్పుడు వాళ్ళు ఇప్పుడు ఎవరో కూడా మేము పోవాల్సి వస్తుంది. మేము చెప్పిన టైం కాకుండా క్రాస్ కంట్రీలో పోవాలి, మేము రోడ్డు నడవడానికి వీల్లేదు.
అవును.
కనుక సంఘటన డైరెక్ట్గా వెళ్ళిపోయేది.
హ్మ్.
అప్పుడు రోజుల్లో మా హెడ్ కానిస్టేబుల్ కూడా ఒక అతను నా దగ్గర పనిచేస్తాడు, నాయుడు అని. అతను బయటికి వెళ్ళిండు ఒక పని మీద, మేము చెప్పిన అది కూడా సర్ప్రైజ్నే పోయిండు.
హ్మ్.
కానీ అక్కడ వాళ్ళు రెడీగా ఉన్నారు కాసుకొని మా మావోయిస్ట్ అంటే అప్పుడు పీపుల్స్ వార్ అంటారు, అప్పుడు పీపుల్స్ వార్ పేరు.
అవును. నక్సల్స్.
వాళ్ళు వచ్చి అతని మీద అటాక్ చేయడం జరిగింది. చేసి ఫైర్ చేశారు, లిటిల్ ఫైర్ చేస్తే అతను పోయేవాడు బెండ్ అయితే వల్ల అది రౌండ్ ఫస్ట్ రౌండ్ ఏంటంటే అది హెడ్ లైట్కి పడ్డది.
హుహు.
సెకండ్ రౌండ్ అతను పైనుంచి దూసుకుని వెళ్ళిపోయింది. అయినా ధైర్యంగా అతను ఏమంటే పోలీస్ స్టేషన్కి వచ్చిండు. అది నాకు బాగా ఉండే సంఘటన. ఎందుకంటే ఫస్ట్ పోస్టింగ్లో కొంచెం మనకు అనిపిస్తుంది హ్యూమన్ బీయింగ్ కదా, అతను అక్కడ చనిపోయే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కానీ ధైర్యంగా అతను ఎక్కడ కూడా ఇది ఆందోళన పడకుండా అతను చేంజ్ చేసుకొని రావడం జరిగింది.
స్టేషన్‌కొచ్చారు. మరి దానికి రిటాలియేషన్?
ఇది నాకు బాగా ఫస్ట్ పోస్టింగ్లో ఫస్ట్ గుర్తున్న సంఘటన.
హ్మ్. అవును సార్. దానికి రిటాలియేషన్ ఏం జరగలేదా? చేయలేదా?
దానికి జరిగింది. మళ్ళీ మేము ఫారెస్ట్లో కోంబింగ్ చేసినాం, దానికి సంబంధించిన మిలిటెంట్స్ ఉందో తర్వాత మళ్ళీ ఒక ఎక్స్చేంజ్ ఆఫ్ అయింది మాకు వాళ్ళకి మధ్యలో.
హ్మ్.
అప్పుడు మనకు ఒక కొన్ని ఎన్కౌంటర్ కూడా వేరే ప్లేస్లో అయింది, నేనున్న ప్లేస్లో కాకుండా ఆ ఇన్పుట్ తోటి వేరే చోట అయింది.
సార్ కాల్వాల్సిన తర్వాత?
కావాల్సిన నేను నెక్స్ట్ జగిత్యాల రూరల్ పోస్టింగ్ వచ్చింది.
అబ్బా! ఆ!
జగిత్యాల రూరల్ అంటే
జగిత్యాలంటే అప్పటికి రగులుతున్న
వెరీ అంటే అది తర్వాత అక్కడ మీరు అన్నట్టు కాలువ శ్రీరాంపురం అంటే అంత కాదు, అక్కడ మనకి కెనాల్స్ ఉన్నాయి, వాటర్ కూడా బాగుంటుంది, ల్యాండ్స్ కూడా బాగుంటాయి. అక్కడ మనకి అగ్రికల్చర్ కూడా చాలా చాలా బాగా చేస్తారు అక్కడ.
హ్మ్.
సేమ్ టైం నక్సలిజం కూడా మీకు తెలిసి ఉంటుంది. అక్కడ బీర్పూర్ అని నాకంటే ముందు జరిగింది అక్కడ సంఘటన.
అవును. హ్మ్.
మీకు ఐడియా ఉందా బీర్పూర్ గురించి?
ఐడి చెప్పండి. చెప్పండి.
బీర్పూర్లో ఏమైందంటే మావోయిస్టులు ఏం చేశారంటే, ఇప్పుడు ఒక పోలీసులు జీప్లో వస్తున్నారని వాళ్ళకు ఒక ఇన్ఫర్మేషన్ ఉన్నది. ఒక మర్డర్ అయింది అక్కడ ఆ ఏరియాలో.
హుహు.
బీర్పూర్ నాకంటే ముందు, నేను వెళ్ళడానికి ముందు జరిగిన సంఘటన చెప్తున్నా.
హ్మ్.
అప్పుడు ఆ పరిస్థితులు ఉండే. పోలీస్ జీప్ అనుకొని వాళ్ళు ఏం చేశారంటే ఒక పెళ్లి జీప్ పోతుంది ఆ రూట్లో, అది పోలీస్ అనుకొని వాళ్ళు బ్లాస్ట్ చేయడం జరిగింది. అందులో దాదాపు ఒక పది పన్నెండు మంది చనిపోవడం జరిగింది ఆ సంఘటన.
అచ్చా! ఏటూరు నా దీని తర్వాత ఏటూరు నాగారం అనుకుంటా. ఇంకోటి అలాగే అదే విధంగా చేశారు. ఆ!
ఎస్, ఇది బీర్పూర్ మేజర్ ఇన్సిడెంట్.
హుహు.
అక్కడ ముప్పాళ్ళ లక్షరావు అలియాస్ గణపతి అని పేరు ఉంటుంది.
అవును.
అతను సెక్రటరీ చేశాడు. అది అది ఫేమస్ నేషనల్ లెవెల్లో పెద్ద స్థాయికి పోయింది అతను. అది బీర్పూర్ ఆయన లేడు, ఆయన లేడు.
అంటే ఆయన ఆ సంఘటనలో ఆయన ఉన్నారా? ఆ, ఆయన గ్రామంలో జరిగింది.
ఆ గ్రామంలో జరిగింది.
ఆ.
ఆ మావోయిస్టులు చేసిన దుశ్చర్య వల్ల చాలామంది ప్రజలు, ఇన్నోసెంట్ ప్రజలు ప్రాణాలు కోల్పోవడం జరిగింది అక్కడ.
ఉమ్. అచ్చా.
దాంతో ప్రజల్లో కూడా వ్యతిరేకత వచ్చింది అప్పుడు.
ఉమ్. ఆ సంఘటన తర్వాత ఏం మీరు వెళ్ళారు జగిత్యాల?
ఆ తర్వాత మేము దాని తర్వాత మేము వెళ్ళాం జగిత్యాల.
మరి ఆ బీర్పూర్లో అప్పటికుందా ఆ సిచ్యువేషన్ అండి?
ఉన్నది ఇప్పుడు మా మా బీర్పూరు పర్టికులర్గా ధర్మపూర్ ఏరియా, సారంగపూర్ అంటారు మెయిన్ అంటే సారంగపూర్ మండలం అది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది అన్ని గుట్ట విలేజ్లు అని పిలుస్తారు దాన్ని.
ఉమ్మ్.
ఆ విలేజ్లో ఎప్పుడు కంప్లీట్ మిలిటెంట్స్ ఉంటుంటే మనం అక్కడ నేను పోయిన తర్వాత కూడా చాలా ఎక్స్ట్రీమిస్ట్ చాలామంది మర్డర్స్ చేశారు, చాలామందిని చంపడం జరిగింది.
ఉమ్. సార్, జగిత్యాల అన్నది బాగా హాట్ టాపిక్ ఉన్న ఏరియా అది. పబ్బ చెప్పాలంటే హబ్ అది. ఓకే. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు డిఎస్పీ సిఏ ఉండేవారు ఆయన. ఆయన టైంలో మీరు పనిచేశారా జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా నరసింహరావు గారు కానీ?
నాకంటే ముందు చేశారు వాళ్ళు.
ఆహా.
నేను టూ థౌజండ్ ఇయర్లో పోయినా, అంటే ఇప్పుడు ట్వంటీ ఫైవ్ అంటే twenty five years back వెళ్ళాను, నేను వెళ్ళడం జరిగింది.
అవునా?
నాకంటే ముందు ముందు చేశారు.
అచ్చా, మీకన్నా ముందు వాళ్ళు.
అప్పుడు నరసింహరావు గారు కానీ తను కానీ చేశారు. అప్పుడు నక్సలిజం పీక్ స్టేజ్లో ఉన్నది అప్పుడు యాక్చువల్గా.
ఉమ్.
మేము వెళ్ళినప్పుడు కూడా పీక్ స్టేజ్లో ఉన్నది.
సార్ మీకు జగి అచ్చా, జగిత్యాల మీకు బాగా గుర్తుండిపోయిన సంగతి చెప్పండి.
జగిత్యాలలో పర్టికులర్గా నేను చేసిన పీరియడ్లో మేము చెప్పాను కదా, ఎక్కువ లెఫ్ట్ ఐడియాలజీ ఉన్నది, నాకు కూడా ఉన్నది యాక్చువల్గా.
ఆ.
ఇప్పుడు వాళ్ళని ఇది చేయాలంటే ఇప్పుడు మనకి మనకు కూడా లెఫ్ట్ ఐడియాలజీ ఉండాలి.
ఉమ్.
అందుకనే వాళ్ళు ఎన్నిసార్లు యాంబుష్ చేసినా మనం ఎప్పుడు కూడా వాళ్ళకి అవకాశం ఇవ్వలే.
పడలేదు. ఉమ్.
ఎందుకంటే మనకు కూడా ఆ మెంటాలిటీ ఉన్నది కదా.
ఆ.
అర్థమైంది మీకు పాయింట్?
అర్థం అర్థమైంది.
అందుకనే సాధారణంగా ఏంటంటే వాళ్ళకి ఏం ఐడియాలజీ ఉంటుందో మనకు ముందే చదువుకున్నాం కాబట్టి మనకు ఐడియా ఉన్నది.
ఆ. ఉమ్.
లేకపోతే నాలాంటి వాళ్ళు నా బ్యాచ్మేట్స్ చనిపోవడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు, చందుర్తి అని ఒక పిఎస్ ఉంటుంది, అది వేములవాడ పక్కన, శ్రీనివాస్ అని మా బ్యాచ్మేట్.
నల్గొండ. అచ్చా. ఆహా.
అప్పుడు మనకి అప్పుడు దాన్ని మనం ఏమంటాం, నాకు పేరు గుర్తొస్తుంది, ప్రజల వద్దకు పాలన లెక్క. అప్పుడు అప్పుడు టీడీపీ టీడీపీ గవర్నమెంట్ ఉండేప్పుడు రచ్చబండ కాదు అది, ఆ జన్మభూమి జన్మభూమి కార్యక్రమానికి అతను ఏం చేశాడంటే ఒక నైట్, అంటే పోలీస్ ఆఫీసర్లు ఇంతమంది ఎడ్యుకేట్ చేస్తారు చెప్తారు, కొంతమంది ఏంటంటే కొంచెం నెగ్లెక్ట్ చేస్తారు మా వాళ్ళు కూడా.
రచ్చబండ, రచ్చబండ, జన్మభూమి. ఆ. ఉమ్.
అతను ఏంటంటే జన్మభూమికి ఒక జీప్ తెచ్చుకొని పెట్టుకున్నాడు.
ఉమ్మ్.
నెక్స్ట్ డే జన్మభూమి ఒక రుద్రంగానే ఒక విలేజ్లో ఉంటుంది. అయితే అతను ఏం చేసిండంటే ముందు ఒక ఒక జీప్ హైర్ చేసుకున్నాడు, ప్రైవేట్ జీప్. చాలా గవర్నమెంట్ వెహికల్ అసలే వాడం. సడన్గా మనం పిలిచి అతనికి హైర్ చేసుకొని మార్నింగ్ అతను జన్మభూమికి పోవడానికి వెళ్తాడు.
ఉమ్.
వెళ్ళేటప్పుడు ఆ రుద్రంగి దగ్గర నేరో రోడ్డు ఉంటుంది. ర్యాడ్ ఉన్నప్పుడు వాటికి మన మైన్స్ పెట్టుకున్నారు. అవి కింద బ్లాస్టింగ్ కాకుండా మనకి సైడ్ నుంచి మైన్స్ పెట్టుకున్నారు, క్లైమర్ మైన్స్ పెట్టుకున్నారు.
క్లైమర్ మ్యాన్. ఉమ్.
పెట్టుకోవాలి ఆ క్లైమర్ మైన్స్లో అతను బ్లాస్ట్ చేయడం వల్ల అతను చనిపోయాడు.
అంటే ఈయన వస్తున్న ఇన్ఫర్మేషన్లో వచ్చిందండి వాళ్ళకి.
ఉంటుంది ఉంటుంది అది జనరల్గా ఏంటంటే మనం వెహికల్ తెచ్చుకున్నాం కదా, ముందు వెహికల్ అంత ముందు రోజు నైట్ తెప్పించుకుంటారు తన వెహికల్.
అచ్చా, అక్కడ లీక్ అయింది. హుహు.
అంటే వాళ్ళు సెన్స్ చేశారు. ఎందుకంటే అప్పుడు రోజుల్లో ప్రతి విలేజ్లో కూడా వాళ్ళకి మిలిటెన్సీ ఉన్నది.
హ్మ్.
అంటే అతను నక్సల్స్ డైరెక్ట్గా వెపన్ తీసుకొని ట్రావెల్ చేయడు, అంటే సింపథైజర్స్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే ఇతను జీప్ తీసుకెళ్ళారు కదా, అతనికి ఆల్రెడీ తెలిసిపోద్ది ఆ గ్రామంలో, అంటే ఈ వెహికల్లో వస్తారని వాళ్ళు ముందే గ్రాస్ప్ చేసి ఆ పర్టికులర్ ఏరియాలో క్లెమర్స్ కూర్చున్నారు.
ఆ!
నా కళ్ళ ముందే అతను మేము చనిపోయినప్పుడు చాలా బాధపడడం జరిగింది.
అయ్యో!
అప్పుడే యాక్చువల్గా ఇక్కడ మీరన్నా ఫస్ట్ అడిగారు కదా, కాళశ్రీరాంపూర్లో I was the first పోస్టింగ్లో ఉన్నాను నేను.
హ్మ్.
అంటే నేను ఇంకా అది మీరు అన్నారు కదా ఇంతకుముందు మంచి, అది కూడా మా నా కళ్ళ ముందు నా బ్యాచ్మేట్ చనిపోవడం జరిగింది.
హ్మ్. హ్మ్. అచ్చా! ఆ- అవన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ఇక్కడ చాలా జాగ్రత్తగా వెళ్ళారు జగిత్యాలలో.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అక్కడ కానీ ఇక్కడ కానీ నేను ఎప్పుడు కూడా ఛాన్స్ ఇవ్వలేదు.
హ్మ్.
ఎందుకంటే ఇట్లాంటి మనం ఏమాత్రం మనం తొందరపడ్డా కానీ ఏది మనకు నాకేం కాదులే అని ఎప్పుడు అనుకో, నాకు అవుతుందనే ఫీల్ అయితే నేను ప్రికాషన్, నేను ఎంతసేపు అలర్ట్గా ఉంటే వాళ్ళు అటాక్ చేసే పరిస్థితి మనం ఎప్పుడు ఛాన్స్.
హ్మ్. ఏం కాదు.